పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండి కార్యక్రమాలు నడుపుతున్నటువంటి పార్టీ యంత్రాంగానికి అందరికీ కూడా నా తరపున, పార్టీ తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకెన్నో ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలి. ఇక కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, మగల పుట్టింది దుబ్బల వద్దని. మేము పో మగల పుట్టింది తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద ఉండేది తెలంగాణ పార్టీ. మీరుండరు, మీ జాతకాలు ఉండయి, మీ అడ్రస్లు గల్లంతవుతాయి. దొంగ మాటలు చెప్పి నాటకాలు ఆడుతూ ఉన్నారు. బీజేపీ పార్టీ ఉంది, మైక్ పట్టుకొని वो कर देऊंगा, ये कर देऊंगा, क्या करते, भाषण करते खत्म. భాషణకి సివా తుమారే పాస్ కుछ भी नहीं है. రైతులకు చట్టబద్ధత కలిగిస్తానో రేటు కలిగించినావా? సాలుకు దో దో కరోడ్ ఉద్యోగాలు ఇస్తాను యువకులకు, దో కరోడ్ నల్లధనం తీసుకొచ్చి పంచుతున్నావు, పంచినా ఒక రూపాయన్నా? నీ అదాని, నీ అంబానీ, నీ ఎంబడి ఉంటోళ్ళు నీ లక్షల చందాలు ఇచ్చేటోళ్ళకు పదహారు లక్షల కోట్ల రూపాయలు నువ్వు రుణం మాఫ్ చేస్తావు. ఇది కాంగ్రెస్ పార్టీ గతి. ఆగస్టు పదిహేను తారీఖు వల్లగా ఇవన్నీ అమలు చేస్తే మా హరీష్ రావు గారు శాసనసభ్యత్వానికి నా ఆమోది రాజీనామా చేస్తున్నాను నిన్న అమరవీరుల స్తూపం దగ్గర పెట్టేసాడు. నువ్వు పోయినావా? నువ్వు ఇచ్చిన రాజీనామా? నీ నీ మాట మీద నీకు ధైర్యం ఉంటే చేస్తాను బాజాప్తా, నేను కూడా రాజీనామా చేస్తాను. హరీష్ రావు ఛాలెంజ్ను స్వీకరించినావా? స్వీకరించలే, భయపడ్డు. ఎందుకు? నీ పట్ల నీకే విశ్వాసం లేదు, చేస్తాను నమ్మకం లేదు, అందుకే ఛాలెంజ్ స్వీకరించలే. ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. ప్రజలకు కోపం వచ్చినప్పుడు కింద పెడతారు, ప్రేమ కలిసినప్పుడు మీద పెట్టుకుంటారు, అభిమానిస్తారు. ఆ రోజులు వస్తున్నాయి. తప్పనిసరిగా మా పని మేము చేసుకుంటూ పోతాం. ఎవరికి భయపడేది లేదు, ఎవరు జంకేది లేదు. ధైర్యంగా తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం మా ఊపిరినంత వరకు తెలంగాణ కోసం పనిచేస్తాం, తెలంగాణ ప్రజల కోసం అంకితమవుతాం.
జై తెలంగాణ.